శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పర్యావరణ రహిత విగ్రహాన్ని తయారు చేసి అక్క తమ్ముడు సందర్శంగా నిలిచారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మన్నెవారి జలాల్పూర్ కాళికామాత ఆలయం నిర్వాహకుడు కావేరి సత్యనారాయణ కుమార్తె గాయత్రి, కుమారుడు జ్ఞానేశ్వర్ పర్యావరణ రహిత దుర్గామాత విగ్రహాన్ని తయారు చేశారు. పర్యావరణ రహిత విగ్రహం తయారు చేస్తామని సంకల్పంతో అక్కా తమ్ముడు వారం రోజుల్లో విగ్రహాన్ని సిద్ధం చేశారు.
శ్రీ దుర్గామాతాయ నమః. ఆవు పుట్టమట్టి తీసుకొచ్చి మట్టితో అమ్మవారి రూపం చేసి దానికి మట్టి పూసి ఆవు పేడ, గోమూత్రము, పంచామృతాలు కలిపి అమ్మవారిని చేయడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడడానికి న్యాచురల్గా.
ఓం శ్రీమాత్రే నమః. ఆరు ఫీట్ల అమ్మవారి విగ్రహాన్ని ఆవు పేడ, గో గోమూత్రం, పంచామృతాలు కలిపి ఇక్కడే పర్యావరణాన్ని కాపాడడానికి తయారు చేయడం జరిగింది. దాదాపు తొమ్మిది రోజులు చేసి అమ్మవారిని నవరాత్రుల కోసం చేయడం జరిగింది.